అత్యంత ప్రతిష్టాత్మకమైన బెల్లం వినాయకుడు దర్శనానికి ఈ రోజు రావడం జరిగింది ఎలక్షన్ లోనే టైంలో బెల్లం వినాయకుడు ప్రతిష్ట కూడా అందరికీ తెలుసు ఏమో మనసులో ఏమి కోరిక కోరుకుని బెల్లం నైవేద్యం పెట్టితే ఆ కోరిక తీర్చే ఒక వినాయకుడు ఆనంద వినాయక ఆనంద గణపతి దగ్గరికి రోజు కుటుంబ సమేతంగా వచ్చి దర్శనం చేసుకుని ఏదైతే ముక్కులు తీర్చుకోవడం జరిగిందండి ఈ రోజు కార్యక్రమానికి ఇక్కడికి రావడం చాలా ఆనందం ఉంది వచ్చిన తర్వాత కూడా పంతులు గారు డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళందరూ కూడా సాధారణంగా ఆహ్వానించడమే కాకుండా ఒక మంచి దర్శనం ఇప్పించి మంచి పూజా కార్యక్రమాలు చేసి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలి రాష్ట్రంలోని పరిపాలన చేసే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ అందరూ కూడా ఆయురగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుని దండం పెట్టుకుని ఎవ్రీంగ్ ఉందండి ఇబ్బంది ఏమీ లేదు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇంటెలిజెన్స్ వర్గాలని కూడా ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసుకున్నాయి ఎక్కడ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు దాని గురించి అయితే భయపడాల్సిన లేదండి విషయం ఏంటంటే ఎక్కడైనా ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అనుకునేటయితే మా ఇంటెలిజెన్స్ వర్గాలన్నీ బాగా పనిచేస్తున్నాయి అట్ ద సేమ్ టైం ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంది అనుకున్న వెంటనే మన మా డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా దానికి ప్రత్యేకంగా ఒక సెల్ కూడా ఏర్పాటు కార్యక్రమాన్ని కూడా నేను ఎంఎల్సి ఎమ్మెల్సీ అనేసరికి అది పెద్దల సభ పెద్దల సభ గౌరవ సభ పెద్దల సభకి పంపించేటప్పుడు కొంచెం కనీసం వాళ్ళ తాలూకా నైతికత వాళ్ళ విలువలు అట్ ద సేమ్ టైం వాళ్ళ తాలూకా క్యారెక్టర్ ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి ఆలోచన చేసుకోకపోవడం వల్ల వచ్చి ఇవన్నీ కూడా ఇలాంటి కార్యక్రమాలన్నీ నేనేమంటానంటే ఇతని గురించి నేను మాట్లాడే ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు అనంతబాబు డైరెక్ట్ గా సొంత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు అలాంటి వాడు వచ్చి ఈరోజు కనీసం జగన్మోహన్ రెడ్డి చంపినోడికి దిక్కులేదు చంపినోడికి ఎమ్మెల్సీ కింద రాజీనామా చేయించలేదు జైలుకి వెళ్ళి వచ్చాడా వెళ్ళొచ్చినోడికి ఎమ్మెల్సీకి రాజీనామా చేయించలేదు కనీసం అందులోనే కొనసాగుతున్నాడు పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయలేదు అది వాళ్ళ నైతికత అదే వాళ్ళు విలువలు అటువంటి వాళ్ళ గురించి ఏం మాట్లాడతాను చెప్పండి అనవసరంగా వాళ్ళ గురించి మాట్లాడి మా స్థాయిని దిగదార్చుకోబి భవిష్యత్తు రోజు ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా రోజు అడుగులు అయిపోతున్నాం అండి ఒకనొక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ట్వంటీ విజన్ అని చెప్పేసి నైన్టీన్ నైన్టీ ఫోర్ ఆ టైంలోనే మాట్లాడినప్పుడు చాలా మంది నవ్వుకున్నారు కానీ ట్వంటీ ట్వంటీకి ఆ విజన్ అన్నది కూడా ఫుల్ఫిల్ అయ్యి ఆయన ఏదైతే చెప్పారో ఆ దిశగా ముందుకెళ్ళిన పరిస్థితి కూడా మనందరం చూసాము హైదరాబాద్ లాంటి సిటీలనే ప్రపంచం ఉన్నతమైన సిటీ కింద క్రియేట్ చేసిన పరిస్థితి కానీ ఐటీ హబ్గా క్రియేట్ చేసిన పరిస్థితి కానీ మనందరం చూసాం ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో ఈరోజు ముందుకెళ్లడమే కాకుండా ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్కి ఏ రకంగా ముందుకెళ్లాలన్నది కార్యాచరణ ప్రణాళిక కూడా ఈరోజు ముందు సిద్ధం చేసుకున్నాం ఒకటైతే ఒకటి మాత్రం క్లియర్గా చెప్పగలనండి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చినాయి మంచి రోజులు రాబోతున్నాయి యువత కూడా మంచి భవిష్యత్తు గురించి ఈరోజు ఆశగా ఎదురు చూస్తుంది అది ఫుల్ఫిల్ అవుతుంది